హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవచ్చు, అలాగే దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, అలాగే మనకు సన్న బియ్యం ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే దాని గురించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో తప్పకుండా మీ అందరికీ ఈ వివరాలు అయితే పూర్తిగా తెలియజేస్తాను. అలాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు డైలీ వస్తుంటాయి. దీంతోపాటు మీకు మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి అలాగే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించిన అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులకు అక్టోబర్ నుంచి స్వీకరించాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. దీనికి సంబంధించిన నిబంధనలు, విధి విధానాలపై త్వరలోని వివరాలు వెల్లడించనుంది. పదహైదు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులకు వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి ఒకటి పాయింట్ యాభై లక్షల లోపు, పట్టణాల్లో మనకు రెండు లక్షల లోపు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో తడి, ఏడు పాయింట్ ఐదు ఎకరాల్లో మెట్ట భూమి ఉన్నవారు అర్హులు. అయితే ఏపీ, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్ ఆదాయ పరిమితులు పరిశీలించామని, రాష్ట్రంలోనూ పరిమితి పెంచేలా, అలాగే తగ్గించాలా, అలాగే ప్రస్తుత నిబంధనలను కొనసాగించాలా అనే దాని మీద త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు సన్న బియ్యంకి సంబంధించి. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే జనవరి నుంచి రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం ఇవ్వనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చిందని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ తెలిపారు. సో ఇదండి ఈ మూడు ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే చేయాలనుకునే వాళ్ళు వచ్చేసి మనకు అక్టోబర్ నుంచి అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ మనకు సన్నబియ్యం పంపిణీ వచ్చేసి జనవరి నుంచి అయితే ప్రారంభిస్తామని చెప్పారు. అంతేకాకుండా మనకు రేషన్ కార్డుకి సంబంధించి గ్రామాల్లో, పట్టణాల్లో ఉండే వార్షిక ఆదాయం వచ్చేసి మనకు ఎంత ఉండాలి అంటే మనకు ఇయర్లీ ప్యాకేజ్ ఎంత ఉండాలి అనే దాని గురించి కూడా రూల్స్ అయితే ఇచ్చారు. సో ఒకసారి చెక్ చేసుకుని ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళకి తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు తెలంగాణకి సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ అయినా కూడా వర్తించాలంటే కంపల్సరీగా మనకు రేషన్ కార్డ్ అయితే ఉండాలి. సో కాబట్టి ఎవరైతే కొత్తగా మ్యారేజ్ చేసిన వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు, అలాగే ఎవరైతే రీసెంట్గా మనకు కొత్తగా యాడ్ అయిన వాళ్ళు, డివైడ్ అవ్వాలనుకున్న, యాడ్ అవ్వాలనుకున్నా, సో వాళ్ళైతే అప్డేట్ అయితే చేసుకోండి. సో చేసుకున్న తర్వాత మీరైతే పథకాలు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు ఇచ్చిన అప్డేట్. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.